పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో అరుదైన సంఘటన. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం నిన్నటి రోజున వెలువడిన పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో అరుదైన సంఘటనకు ఎనుములదొడ్డి జెడ్పీహెచ్ఎస్ స్కూల్ వేదిక అయినది. సాధారణ ఉపాధి హామీ మరియు రైతు కూలీలు అయినటువంటి శ్రీమతి పాటిల్ మంజులమ్మ, శ్రీ పాటిల్ బసవరాజు గారి కూతుర్లు ఇరువురు సింధు, ప్రియాంక కౌల పిల్లలు. వీరు నిన్నటి రోజున వెలువడిన పరీక్షా ఫలితాల్లో స్కూల్ టాపర్లుగా నిలవడం ఒక ఎత్తు అయితే వెయ్యి తొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిది సంవత్సరాలలో అదే పాఠశాలలో విద్యను అభ్యసించిన విద్యార్థినీల అమ్మగారు అదే పాఠశాలలో చదివి తాను కూడా అప్పట్లో స్కూల్ ఫస్ట్ వచ్చినట్లుగా పురప్రముఖులు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎనుములదొడ్డి గ్రామానికి చెందిన పలువురు పురప్రముఖులు మరియు తల్లిదండ్రులు ఇరువురిని సన్మానించి విద్యార్థినులను అభినందించి స్వీట్లు తినిపించారు. ఈ సందర్భంగా వారి ఆనందానికి అవధులు లేవు. ఈ అరుదైన సంఘటనను పురస్కరించుకొని పలువురు ప్రముఖులు, మండల విద్యాధికారులు, ఎనుములదొడ్డి పాఠశాల సిబ్బంది చరవాణి ద్వారా విద్యార్థినీలకు మరియు వారి తల్లిదండ్రులకు ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేశారు. మరిన్ని విశేషాలను విద్యార్థినీల అమ్మానాన్నల ద్వారా, అలాగే ఆ గ్రామ పురప్రముఖుల ద్వారా, విద్యార్థినీల ద్వారానే తెలుసుకుందాం. తప్పకుండా ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్. అందరికీ నమస్కారం. మనం అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం ఎనుములదొడ్డి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఎనుములదొడ్డి గ్రామంలో టెన్త్ క్లాస్లో కౌల పిల్లలు స్కూల్ టాపర్స్గా నిలవడం జరిగింది. మన ముందు అంతకన్నా ముందు అదే ఎనుములదొడ్డి పాఠశాలలో చదువుకున్న విద్యార్థిని మంజుల అమ్మగారు, శ్రీమతి మంజుల బసవరాజ్ గారు మన ముందున్నారు. వారి దగ్గర వాళ్ళు చిన్నప్పుడు ఇక్కడే చదువుకుని తన పిల్లల్ని కూడా అదే విధంగా ఈరోజు ఫస్ట్ క్లాస్ వచ్చే విధంగా చేశారు. సో వాళ్ళ దగ్గర కూడా ఒకసారి మాట్లాడేదానికి ప్రయత్నం చేద్దాం.
అమ్మ చెప్పండి, మీరు చిన్నప్పటి నుంచి ఎక్కడ చదువుకున్నారు? మీ గురువులు ఏ విధంగా, మీరు కూడా ఒకప్పుడు ఎనుములదొడ్డి పాఠశాలలోనే ఫస్ట్ వచ్చారని చెప్పారు. అందుకోసమని మిమ్మల్ని ప్రత్యేకంగా మాట్లాడించడానికి వచ్చాము. చాలా ధన్యవాదాలు. ముందుగా మీ పిల్లలకు కూడా కంగ్రాలేషన్, మీకు కూడా చాలా అభినందనలు. ఎందుకంటే ఆడపిల్లలని చిన్న చూపు చూడుకోకుండా చాలా అద్భుతంగా చదివించారు. మీకి ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. అమ్మ చెప్పండి అమ్మా.
నమస్తే సార్. మేము చిన్నప్పటి నుంచి ఎనుములదొడ్డి ఎలిమెంటరీ స్కూల్లోనే చదువుకున్నాము ఫిఫ్త్ వరకు. తర్వాత సిక్స్త్ సెవెంత్ వచ్చేసి అరుణోదయ స్కూల్ అని ఇక్కడే లోకల్గానే చదువుకున్నాము. తర్వాత మిగతా అంతా హై స్కూల్లో చదువుకున్నాము. టెన్త్ క్లాస్లో నాలుగు వందల రెండు మార్కులతో నైన్టీన్ నైంటీ ఎయిట్ బ్యాచ్ మాది. మా పేరెంట్స్ కూడా బాగానే సపోర్ట్ చేశారు మాకు. చిన్నప్పటి నుంచి బాగా చదువులో నా చదువుకునేందుకు మాకంతా కోఆపరేట్ చేశారు. తర్వాత మా అత్తింటి వాళ్ళు కూడా మా పిల్లల్ని చదివించేందుకు బాగానే సహాయం చేశారు. మాది యాక్చువల్గా మాది అక్కడ గుంతకల్ దగ్గర ఆలూరు మండలము, అత్తిబెళగల్లు ఊరు. అక్కడి నుంచి ఇక్కడ వచ్చి మళ్ళీ ఇక్కడే సెటిల్ అయినాము. ఇది నా పుట్టిల్లు అనమాట. మా పేరెంట్స్ వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు. చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ కూడా బాగా సపోర్ట్ చేసి ఆడపిల్ల అని డిస్కరేజ్ చేయకోకుండా బాగా ఎంకరేజ్ చేసి మాకు బాగా చదివించినారు. తర్వాత మా మా పిల్లల్ని కూడా మేము ఆడపిల్లలని మేమేం తక్కువ చేయలేదు. మా భర్త కూడా వాళ్ళని బాగా చదివించాలి, మంచి పొజిషన్లో చూసుకోవాలి అనేది ఆశతోనే బాగా చదివించాము. ఈ విధంగా మా పిల్లలు ఫస్ట్ రావడానికి సహాయపడిన అందరికీ మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. టీచర్స్కి, వాళ్ళకి సంబంధించిన కోఆపరేట్ చేసిన ప్రతి ఒక్కరికి.
మన ముందు సింధు, ప్రియాంక ఎనుములదొడ్డి పాఠశాలలో టాపర్స్గా వచ్చారు. సో ఆ టాపర్స్ ద్వారానే వారు ఏ విధంగా విద్యను అభ్యసించారు, ఎక్కడ విద్యను అభ్యసించారు, వారి తల్లిదండ్రుల కోఆపరేషన్ ఎలా ఉందనే విషయాలు వారి ద్వారానే తెలుసుకుందాం. అమ్మా చెప్పండి సింధు, చెప్పమ్మా, మీరు ఎట్లా చదువుకున్నారు? మీరు ఫస్ట్ వచ్చిన దానికి కారణాలు, మీ అమ్మ నాన్నలు ఎలా సహకరించినారు, మీ స్కూలు టీచర్స్ ఎలా మీకు ఎంకరేజ్ చేశారనే విషయాలు తెలపండి అమ్మా, చెప్పండి.
మా స్కూల్లో టీచర్స్ ఎంతో బాగా మాకు టీచింగ్ చేశారు. మా ఇంట్లో పేరెంట్స్ అయితే మీరే ఫస్ట్ రావాలి ఫస్ట్ రావాలి అని మమ్మల్ని ఎంకరేజ్ చేయడం జరిగింది. ఎల్కేజీ నుంచి థర్డ్ క్లాస్ వరకు తెనగల్ స్కూల్లో శ్రీ విద్యానికేతన్ స్కూల్లో చదువుకున్నాము.
ఉమ్.
అక్కడ సార్ వాళ్ళు మాకు ఎంతో బాగా అభ్యసించినారు. తర్వాత fourth fifth Bestarapalli Shri Sai Raghavendra high స్కూల్లో చదువుకున్నాము ప్రైవేట్గా. తర్వాత సిక్స్త్ టు టెన్త్ వరకు మా స్కూల్ జెడ్పిహెచ్ఎస్ ఎనుములదొడ్డి స్కూల్లో చదువుకోవడం జరిగింది.
ఆ.
ఇక్కడ మా టీచర్స్ మా ఫస్ట్ రావడానికి ముఖ్య పాత్ర మా టీచర్స్ పోషించినారు. తర్వాత మా అమ్మా నాన్నలే.
మీరే ఫస్ట్ రావాలి, ఫస్ట్ వస్తారు అని మమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేసినారు మా టీచర్స్.
చెప్పు నాన్న.
మేము ఫస్ట్ రావడానికి కారణం మా అమ్మ నాన్నలే. మా అమ్మ నాన్నలు మమ్మల్ని బాగా ప్రోత్సహించారు. మేము అడిగిన మెటీరియల్స్ అన్నీ లేదు అనకుండా ఇప్పించారు. అడిగిన వెంటనే రెస్పాండ్ అయ్యారు మాకు. మేమే ఫస్ట్ రావాలి, ఈ స్కూల్కి టాపర్గా నిలవాలనేది మా అమ్మ నాన్నల కోరిక. మేము దాన్ని నెరవేర్చాం.
ఈమె మా అమ్మగారు, పేరు ఛాయమ్మ. నన్ను చిన్నప్పటి నుంచి ఎంతో ప్రోత్సాహంగా, నేను స్కూల్ చిన్నప్పుడు స్కూల్కి పోనంటే కూడా బలవంతంగా చదువుకోవాలా, చదువుకుంటేనే ఆడపిల్లలు బాగుంటారని ఎంతో ప్రోత్సహించి పంపించినారు. ఈరోజు నా పిల్లలు ఫస్ట్ రావడము తనకెంతో సంతోషంగా ఉంది. చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
నాకు చాలా సంతోషం సార్, మనవరాలు పాస్ అయిందని నా సార్.
అందరికీ నమస్కారం. మా అక్కోళ్ళు ఫస్ట్ వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. దీన్ని సక్సెస్ చేయించిన ఉపాధ్యాయులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
నువ్వు ఎన్నో తరగతి నాన్న?
ఇప్పుడు ఎయిత్.
ఎయిత్ క్లాసా?
Eighth class.
ఏం పేరు నీది?
H P Manoj.
నువ్వు కూడా అక్కోళ్ళు మాదిరే ఫస్ట్ వస్తావు కదా?
Yes sir.
ఆ?
సార్.
ఖచ్చితంగా నువ్వు కూడా ఫస్ట్ రావాలా, సరేనా?
Yes sir.
ఉమ్. చెప్పండి విజయ్ గారు.
ముఖ్యంగా ఈరోజు ఎనుములదొడ్డి గ్రామానికి వన్నె తెచ్చినటువంటి ప్రియాంక, సింధుకి మా గ్రామం తరపున అభినందన తెలియజేస్తున్నాను. మరి తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించి వారి చదువుపైన మమేకంతో ప్రేమతో చదివి తల్లిదండ్రులు గర్వించదగ్గంగా మండలంలోనే టాప్గా నిలవడం చాలా సంతోషించదగ్గ విషయము. తల్లిదండ్రులు కూడా పిల్లలపైన అంతే శ్రద్ధ వహించి ఉపాధి కూలీలుగా ఉంటూ వారిని ఎంతో ప్రేమగా చదువు పట్ల ఆసక్తి కలిగించి ఈ స్థాయికి నిలిపినందుకు ముఖ్యంగా తల్లిదండ్రులను అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క మార్కులు రావడానికి కారకులైన ఉపాధ్యాయులందరినీ, నిమ్మలదొడ్డి హై స్కూల్ ప్రతి సబ్జెక్ట్ టీచర్ని కూడా మా నిమ్మలదొడ్డి తరపున అభినందిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు చాలా ఇష్టంగా చదువుని చెప్పించి పిల్లలకు ఈ యొక్క మండలంలోని టాపర్గా నిలిపినందుకు ముఖ్యంగా ఎనుములదొడ్డి బృందాన్ని అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
సార్, మా ఎనుములదొడ్డి గ్రామంలో ఎస్కే చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు వేణుబాబు సార్ గారు నిర్వహిస్తున్నటువంటి విలువల బడికి ఆ పిల్లలు హెచ్బి సింధు, హెచ్బి ప్రియాంక గారు వచ్చి ఆ, టైం సరిగా వాళ్ళు చెప్పిన టైంకి వచ్చి చదివి బాగా మంచి మార్కులతో మండల ఫస్ట్, సెకండ్ రావడం చాలా గర్వించదగ్గ విషయము. వాళ్ళ తల్లిదండ్రులు కూడా నేను అభినందిస్తున్నాను. మా పిల్లల్ని కూడా నేను అభినందిస్తున్నాను.
ఉమ్.
Okay, so first of all, congratulations to Sindhu and Priyanka, and also congratulations to వాళ్ళ నాన్నగారు అండ్ వాళ్ళ అమ్మగారు. వాళ్ళిద్దరూ చాలా కష్టపడ్డారు. సో రోజు వాళ్ళు ఉపాధి హామీ కూలీలుగా వెళ్ళి పనిచేస్తూ సో పిల్లల్ని చదివించడం అంటే చాలా గొప్ప. ఈ సమాజంలో ఇప్పుడుండే సిచ్యువేషన్లో అయితే ఇంకా మరీ గొప్ప. ఎందుకంటే పిల్లలు చాలా అంటే మీరు చూస్తున్నారు, చాలా అంటే మొబైల్స్ యూజ్ చేస్తూ అలా యూజ్ చేస్తూ చెడిపోతున్నారు. సో అటువంటి వాటికి అడిక్ట్ కాకుండా పిల్లలు చాలా కష్టపడ్డారు, చదివారు. సో వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ <laughs> కంగ్రాచులేషన్స్ ఇంకోసారి. సో సో అదేవిధంగా స్కూల్లో చెప్పించే చదువు చెప్పిన నుంచి స్కూ స్కూల్ టీచర్స్కి మరియు మా సార్ నాగ నాగరాజ్ సార్ సార్ మాకు కూడా గురువు గారు సారు, అంటే టెన్త్ క్లాస్ వరకు.
చాలామంది తల్లిదండ్రులు పదవ తరగతి తర్వాత ఆడపిల్లలకు చదివేందుకని ఆపేస్తున్నారు.
సో మేము అప్పటి నుంచి సార్ దగ్గరే నేర్చుకున్నాం, సార్ బాగా చెప్పించారు.
చిన్న వయసులోనే పెళ్లిళ్లు చేస్తున్నారు.
సో సార్ కూడా thanks.
వీరంతా ఈ విషయం గుర్తుంచుకోవాలి.
Okay.
సమాజంలో ఎదురయ్యే వివక్షలను ఆడపిల్లలు ఎదిరించి నిలబడేలా చేయగలిగేది చదువు ఒక్కటే. చదువుతో ఆడపిల్ల దేన్నైనా సాధించగలదు. నేడు మహిళలు విద్యా, సాంస్కృతిక, క్రీడా, శాస్త్ర, సాంకేతిక సేవా రంగాల్లో మగవాళ్లతో ధీటుగా నిలుస్తున్నారు. ఎటువంటి ఒడుదుడుకులనైనా ఎదుర్కొని తాము అబలలం కాదని, దేన్నైనా సాధించగల సబలలమ్మని నిరూపించి విజయాలు సాధిస్తున్నారు. భూగోళం నుండి అంతరిక్షం వరకు, వ్యవసాయం నుండి రాజకీయాల దాకా విశ్వమంతటా విజయ పతాకం ఎగురవేస్తున్నారు. ఈ విజయాలను స్ఫూర్తిగా తీసుకుని ఆడపిల్లలు బాగా చదవాలి, అందరికీ ఆదర్శంగా నిలవాలి. ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది? ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది? అబలవు కాదమ్మా, అవతారమూర్తివమ్మా, అమ్మవు నీవమ్మా, ఆదిశక్తివమ్మా. ఎక్కడమ్మా, ఎక్కడమ్మా, ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది? నాట్లు వేశావు, కలుపులు తీశావు, కోతలు కోశావు, నూర్పిడి చేశావు. నాట్లు వేశావు, కలుపులు తీశావు, కోతలు కోశావు, నూర్పిడి చేశావు. వ్యవసాయంలో నువ్వు లేకుంటే నోటి కాడికి కూడే రాదు. వ్యవసాయంలో నువ్వు లేకుంటే నోటి కాడికి కూడే రాదు. ఎక్కడమ్మా, ఎక్కడమ్మా, ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది?
నింగికి ఎగిరావు, సంద్రం లోతును చూశావు, ఝాన్సీవైనావు, వీర రుద్రమవైనావు. నింగికి ఎగిరావు, సంద్రం లోతును చూశావు, ఝాన్సీవైనావు, వీర రుద్రమవైనావు. భద్రకాళిగా సమరం చేసి రుద్రనేత్రిగా వెలుగొందావు. స్వతంత్ర పోరుల సాహసివై బ్రిటిషు మూకల నెదిరి.